Hi friends, welcome to Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్ చాలామందికి. ఎందువల్ల అంటే మన ఛానల్ రీచ్ అనేది తక్కువగా ఉన్నదన్నమాట. అందువల్ల ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన దగ్గర పుంజులు ఏమి లేవన్నమాట. ఇప్పుడు అక్కడ మీకు కనబడుతుంది కదా డేగ పుంజు, అదొకటే ఉంది. కొరన్నీ అమ్మేసినాము. ఇక్కడ ఉండేటివి అన్నీ పిల్లలేనమాట ఫ్రెండ్స్. ఆ పుంజు పక్కన ఉన్నది కదా ఒక పెట్ట, అది మాత్రమే, అవి రెండు మాత్రమే, అంటే ఒక దాని కింద ఒక పిల్ల ఉన్నది. కొరవన్నీ పిల్లలన్నీ చనిపోయాయి అనమాట. అంటే కాకిలు ఎత్తుకుని వెళ్ళి చనిపోయాయి అనమాట. ఈ మధ్య నేను వేరే పనిలో ఉన్నాను కాబట్టి. అందువల్ల ఇంక నుంచి మీకు వీడియోస్ అనేటివి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. అలాగే మనకు ఈ అంటే మన కాకి పుంజుకి బ్రీడింగ్ అనేది వచ్చే అంటే చేసాము అన్నమాట. బ్రీడింగ్ అయితే చేయించాము, కానీ పిల్లలు అయితే దండికి రాలేదు. ఎందువల్ల ఏమో కానీ. అంటే ఇంకా ఒక పెట్ట అయితే పొదుగుతుంది అనమాట. ఆ పెట్ట కానీ వచ్చిందంటే అప్పుడు మీకు చూపిస్తాను అనమాట పిల్లలు. అలాగే మీకు అక్కడ కాలువలో కనబడుతుంది కదా పుంజు పిల్ల నీళ్లు తాగుతూ ఉంది. ఆ పిల్ల అయితే మనకు అది, అలాగే ఇంకో పిల్ల ఉంది అనమాట, ఇంకో జతది, దాని జతదేనో. అవి రెండు మాత్రం మనకు బ్రీడింగ్ అయితే యూజ్ చేస్తాను. కొరన్ని పిల్లలన్నీ మనకు సేల్కి వేడేస్తాను అనమాట. ఈసారి కంపల్సరీగా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే సేల్కి అయితే పెడతాను. అలాగే మనకు చాలా అంటే ఆంధ్ర మొత్తం వైరస్ వచ్చి చాలా కోళ్ళు అనేటివి చనిపోయాయి కదా. కానీ మన దగ్గర మాత్రం ఒక చిన్న పిల్ల కానీ చనిపోలేదు. ఎందువల్ల వైరస్ వచ్చి మాత్రం చనిపోలేదు అనమాట ఒక్కటి కూడా. ఎందువల్ల అంటే మనకు నేను అంటే పొద్దున్నే వదలంగానే ఒక అచ్చేరు బియ్యం వేస్తాను. బియ్యం వేయంగానే అవి బయట వచ్చేస్తాయి అనమాట ఇంట్లో నుంచి. చూస్తున్నారు కదా, ఈ గోడ కాడ నుంచి అక్కడ తడికి అవతల కాడ వచ్చేస్తాయి బయట. బయట వచ్చేసి అక్కడ ఇప్పుడు అక్కడ మీకు కనబడుతుంది కదా పిల్ల. ఆ పిల్ల ఎలాగైతే దెబ్బలో కళ్ళబెట్టుకొని పురుగుల్ని అవన్నీ తింటుందో, అలాగే చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల దాకా ఇక్కడ మీకు పెట్ట గెల్లంత ఉంది కదా, గెలిమి పురుగులను తినిపిస్తుంది కదా పిల్లలకి, అదేవిధంగా తింటూ ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కటి. మనకు చూడండి ఫ్రెండ్స్, కాలువలో కానీ తిరుగుతూ ఉంటాయి, పురుగులు తింటూ ఉంటాయి. ఎక్కువగా అంటే ఇలాగ గెలుక్కోవడం వల్ల మనకు పుంజులకు కానీ పెట్టలకు కానీ పిల్లలకు కానీ ఇలా గెలుక్కోవడం వల్ల కాళ్ళల్లో ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది అనమాట. అలాగే బోన్ స్ట్రెంత్ బాగా గట్టిగా ఉంటుంది బోను. ఆ గట్టిగా ఉన్నందువల్ల మనకైతే పిల్లలు కానీ ఏవి కానీ త్వరగా అయితే వైరస్లు అనేటివి అటాక్ అవ్వవు. ఎక్కువగా వస్తే గురకలు వస్తాయి, లేదంటే మనకు ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకు గొర్ర అంటారు. అంటే ఆ మాదిరిగా అంటే ఇప్పుడు మామూలుగా గమ్మున నిలబడుకొని ఉండిందంటే పిల్ల కానీ పుంజు కానీ గమ్మున నిలబడుకొని ఉండిందంటే మనకు అది గురు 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 అంటుంటుంది అనమాట. అలాంటివి వస్తాయి కానీ అవి ఒక ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గుతాయి. కానీ నాకు ఆ ట్యాబ్లెట్స్ పేర్లు అయితే తెలీదు. త్వరలో మీకు అవి కానీ చెప్తాను మీకు. అలాగే మీకు పొట్టేళ్ళ పెంపకంలో కానీ కోళ్ళ పెంపకంలో కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే అడగండి నన్ను కామెంట్ సెక్షన్లో. నాకు తెలిస్తే చెప్తాను, లేదంటే తెలియకపోయినా కనుక్కొని అయినా చెప్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.